నాగర్ కర్నూల్ జిల్లా అచ్చంపేటలోని పాత బజార్లో చంద్రకళ ఆధ్వర్యంలో పాత సామాన్లు ఒక దగ్గర చేర్చి భోగి మంటలు పేర్చారు. ఇక భోగి మంటలు పాత రోజులు పోయి కొత్తగా వెలుగులు నింపాలని భోగి మంటలు వేశారు. అయితే కుటుంబ సుఖ సంతోషాలతో పాటుగా వారి పంటలతో బాగుండాలని వారు వేడుకున్నారు. ఈ భోగి మీ ఇంట భోగ భాగ్యాలను కల్పించాలని వేడుకున్నారు. భోగి నాడు ఎన్నో విశిష్టతలు ఉంటాయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సూర్యుడు మకర ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అందువల్ల ఈ సంక్రాంతి పండగని మనం జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ మకర సంక్రాంతికి ముందుగా వచ్చే ధనుస్సు రాశిలో ఎక్కువగా ఈ చలి వల్ల క్రిములు, కీటకాలు అవన్నీ కూడా ఎక్కువగా ఉద్భవిస్తున్నాయి. వాటన్నిటిని కూడా నశింపజేయడానికి ఈ భోగి మంటల్ని మనం వేసుకుంటాము. భోగి మంటలలో కేవలము దుంగలు, మామిడి కట్టెలు ఇవన్నీ కూడా వేయడానికి అవకాశం ఉంటుంది. మిగతావి టైర్లు అవన్నీ వేస్తే కూడా కాలుష్యము ఎక్కువగా విపరీతంగా అయిపోతుంది. దానివల్ల మనకు అనారోగ్యాలు కూడా ఏర్పడతాయి. అందువల్ల అవన్నీ వేయకుండా కేవలము దుంగలు, కట్టెలు, మన ఇంట్లో ఉండేటువంటి పాత సామాన్లు అవన్నీ కూడా వేస్తే మనకు కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. సుఖ సంతోషాలతో ఉంటాము. అంతేకాకుండా పంటలు ఇప్పుడు బాగా వస్తాయి. రైతులందరూ ఆనందోత్సాహాలతో పిండి వంటలతో ఈ పండుగని ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. ముఖ్యంగా మహిళలు చిన్నపిల్లలకి భోగిపళ్ళు, ఇండ్లలో ఉండే చిన్నపిల్లలందరికీ భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ చిన్న చిన్న వ్యాధులు, దగ్గులు, జలుబులు ఇలాంటివన్నీ కూడా ఈ భోగి మంటలు వేయడం వల్ల, వీటి వల్ల ఎన్నో అనారోగ్యాలు కూడా వాటి నుంచి కూడా మనం బయటపడడం జరుగుతుంది.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. భారీ ఎత్తున జరుపుకుంటాం భోగి పండుగ. అందరూ పాల్గొంటారు. ఎప్పుడు ఇలాగే రావాలి, ఎప్పుడు ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. పది సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాము. పది సంవత్సరాల నుంచి అందరం భారీ ఎత్తున చేస్తున్నాము. అంబగుడి అమ్మవారి దయ వల్ల అందరం మంచిగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. భారీ ఎత్తున జరుపుకుంటాం భోగి పండుగ. అందరూ పాల్గొంటారు. ఎప్పుడు ఇలాగే రావాలి, ఎప్పుడు ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. పది సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాము. పది సంవత్సరాల నుంచి అందరం భారీ ఎత్తున చేస్తున్నాము. అంబగుడి అమ్మవారి దయ వల్ల అందరం మంచిగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికి.